కొంచెం జరగండి, కొంచెం జరగండి. జరిగింది.
కాకినాడ నుంచి వచ్చామండి.
ఎక్కడి నుంచి? నేను మీడియా అండి, చెప్పండి.
కాకినాడ నుంచి వచ్చామండి. కాకినాడ నుంచి వచ్చామండి. నిన్న వచ్చి ఇష్టకామేశ్వరి అమ్మ గుడికని నిన్న వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ తీసుకున్నామండి.
ఆ, ఆ,
ఈ రోజు ఎనిమిదింటికి ఇక్కడికి రమ్మన్నారు.
అమ్మా.
వచ్చిన తర్వాత ఈ రోజు టికెట్లు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి, దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఆగండి, కొంచెం టైం పడుతుంది, కొంచెం ఏదో ప్రాబ్లం అన్నారు.
ఆ, ఆ, ఆ,
ఆగాం. తర్వాత ఏమీ సమాధానాలు లేవండి.
ఆ,
పైన ఏదో ఇష్యూ జరుగుతోంది, ఆపేస్తున్నాం అని చెప్పారండి.
ఆ,
ఫోన్లు చేస్తున్నా ఎవరు రిసీవ్ చేసుకోవట్లేదు అన్నారు.
అమ్మా.
ఇప్పటికి వచ్చి దర్శనానికి పంపలేదండి మమ్మల్ని.
మీరు అడిగితే ఏమంటున్నారమ్మా? మీరు అడిగితే
దర్శనం కోసం పంపించమని ఎవరిని అడిగినా ఏమి సమాధానం చెప్పట్లేదండి. ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోతున్నారండి, బళ్ళ మీద బళ్ళ మీద.
ఆ, ఆ,
విషయం తెలియదు, ఏ విషయమో తెలియదు.
ఆ,
మరి ఎక్కడి నుంచో వచ్చి అమ్మవారి దర్శనం అంటే వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ తీసుకుని దర్శనం
ఏమండి, నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చామండి. వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాం.
ఆ,
త్రీ డేస్ అవుతుంది. మూడు రోజుల ముందు లైన్ లో నైట్ ఒంటి గంటకు కూర్చోంటే తెల్లారి ఎనిమిది గంటలకు టికెట్లు ఇచ్చారు నెక్స్ట్ డేకి.
ఆ,
ఇది ఎక్కడదండి అసలు?
ఆ.
ఏ గుళ్ళో అయినా ఉందా ఇలాగా? అమ్మవారిని బంధించేసి వీళ్ళు ఇలా టికెట్లు పెట్టి ఎలా ఇబ్బందులు పెడుతున్నారు
మీరు
టికెట్లు
మమ్మల్ని.
మీరు అడి- ఆ స్టాఫ్
పెడితే పెట్టినావు, తీసుకున్నావు, టికెట్లు ఇచ్చిండ్రు.
వాళ్ళ స్టాఫ్ కూడా రెస్పాన్స్ అవ్వట్లేదండి.
టికెట్లు ఇచ్చిన తర్వాత ఇష్యూ చేసిన తర్వాత మాకు దర్శనం చెప్పిమని చెప్పండి. పై అధికారులను రమ్మనండి.
మేమేం అడుగుట్లా, మాకు టికెట్లు ఇచ్చారు, ఇష్యూ చేశారు కాబట్టి మాకు దర్శనం చేయించండి అంటున్నాం.
ఇక్కడ ప్రాబ్లం ఏంది అసలు? జీబు అసలు జీబు వాళ్ళది డిపార్ట్మెంట్ లో ఏం ఇష్యూ ఉందో మాకు తెలియదు, కానీ మమ్మల్ని మాత్రం ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ.
వాళ్ళు లోకల్ ఇష్యూస్ ఇది మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
మమ్మల్ని ఇబ్బంది పెట్టకని చెప్పండి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు దర్శనం కావాలా, మాకు దర్శనం కావాలా.
ఎవరిని అడిగినా సరే ఆ పై ఆఫీసర్లకు కూడా ఫోన్లు చేశాం, ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు.
టికెట్ ఇష్యూ చేశారు, టికెట్ ఇష్యూ చేశారు, దర్శనం కావాలి.
టికెట్ మీకు ఎప్పుడు ఇచ్చారండి అసలు?
నిన్ననే ఇచ్చారండి, ఈ రోజు
దర్శనం ఎప్పుడని చెప్పారు?
ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకండి,
చెప్పారు. పొద్దు నుంచి వేడి చేపిస్తున్నారు.
ఆ,
వాళ్ళ వాళ్ళ దగ్గర క్లారిటీ లేదు.
ఎనిమిది గంటలకు అందరికీ ఎగ్జాక్ట్ గా వచ్చాం.
సబ్ DO గారు ఏమంటారంటే మేము వాళ్ళని పంపించమని చెప్పాము, మిమ్మల్ని ఎందుకు పంపించట్లేదని చెప్తున్నారు వాళ్ళు.
ఆ, ఆ,
వీళ్ళు ఏమంటారు, మాకు పై అధికారులు చెప్పట్లేదని వీళ్ళు అంటారు.
ఆ. అంటే యాభై మందికి టికెట్లు అయితే ఇచ్చారు.
యాభై కాదండి, ఒక వంద ఇరవై మంది ఉన్నారు,
నూట ఇరవై మంది అండి, నూట
ఇరవై మందికి
ఒక వంద ఇరవై మంది,
ఇరవై మంది.
నూట ఇరవై మందికి
నూట ఇరవై మంది ఉన్నాము, నూట ఇరవై మందికి.
ఉమ్,
నూట ఇరవై మందికి అండి.
ఉమ్,
మేము ఇక్కడ రెండు రోజులు వెయిట్ చేసాం.
అది పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇమీడియట్లీ ఫారెస్ట్ మినిస్టర్
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారికి
గారికి పంపించండి.
ఒక రోజు కాదు, టూ డేస్
మా విజ్ఞప్తి అండి, ఇది
ఏంది ఇది?
వెయిట్ చేసాం.
భక్తులకు ఇంత ఇబ్బంది పెడతారా?
చాలా ఇబ్బందులు పడుతున్నాం.
మేము వేల కిలోమీటర్ దూరంలోకి వెళ్ళి వస్తాం మేము.
ఇక్కడికి వచ్చి ఫారెస్ట్ లో త్రీ డేస్ నుంచి వచ్చి వెయిట్ చేసి అమ్మవారి దర్శనం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము.
ఎవరు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ లేరు ఇక్కడ. పొద్దు నుంచి నాలుగు గంటలు అయింది మేము ఇబ్బంది పడుతున్నాము.
మూడు రోజులు అయిందండి, మూడు రోజులు అయింది మేము వచ్చి Three days waiting చేయాల్సి
Three days waiting.
ఒక రోజు ముందు టికెట్ తీసుకోవాలి.
వస్తుంది.
కౌంటర్ ఇక్కడ పెడతారా అండి? కౌంటర్ పబ్లిక్ కన్వీనియంట్ ఉన్న దగ్గర పెట్టాలా? జంగల్లో పెడుతున్నారు కౌంటర్. ఒక రోజు ముందు వచ్చి టికెట్ తీసుకోవాలంట.